హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియోలో అయితే పెద్ద సైజు బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి అని చెప్తానండి. ఇది కొన్ని కొన్ని అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్టు ఎంత లెంత్ తీసుకోవాలి, షేప్ డాట్స్ ఎంత వేసుకోవాలి అనేది బిగినర్స్కి అయితే తెలియదు కదా. అలాంటి వారికి యూజ్ఫుల్గా అయితే ఉండేలాగా ఈ వీడియోలో అర్థమయ్యేలాగైతే చెప్తాను. మీకు టేప్తో మెజర్మెంట్స్ ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు చెప్తాను, ఓకేనండి. ఇదిగోండి, ఇవి పది చీరలు అయితే ఎనిమిది శారీస్ అయితే ఇచ్చారు కస్టమర్ మనకి. ఇవి రెండు నార్మల్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. పది అయితే కట్ చేయాలి. కాకపోతే ఇక్కడ నేను ప్రజెంట్ అయితే లైనింగ్స్ ఇంకా తీసుకోలేదు, లైనింగ్స్ తీసుకోవాలి, అవి తడపాలి. ఇదిగోండి, ఇవైతే ఈ రెండు నార్మల్ రూబీ జాకెట్లు. ఇవి శారీస్లో బ్లౌజెస్ తీయాలి, వాటి లైనింగ్ తీసుకొని అన్నీ గుంజిన తర్వాత నీట్గా ఐరన్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అవన్నీ నేను ఇంకా తీసుకోలేదు కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అయితే నార్మల్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్తో అండ్ టేప్తో కూడా మెజర్మెంట్స్ ఎలా పెట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలో చెప్తాను, ఓకేనండి. పది బ్లౌజులు కట్ చేస్తానంది ఇదేంట్రా బాబు అనుకోకండి. ఇప్పుడైతే ఇక్కడ అప్పుడు ప్రజెంట్ లైనింగ్స్ లేవు, లైనింగ్స్ అన్నీ తీసుకోవాలి, అవన్నీ తడిపి ఐరన్ చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. కాబట్టి నేనేం చేస్తానంటే ప్రజెంట్ ఫస్ట్ అయితే ఇది పెద్ద సైజు బ్లౌజు, బిగినర్స్కి చాలామందికి అది యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే నార్మల్ బ్లౌజ్ మీద కట్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ అయితే చూడండి, నేను బ్లౌజ్ పీస్ని ఏ విధంగా అయితే వేసానో ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఆది బ్లౌజు, ఇదే పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్. ఇది హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అయితే తగ్గించమని చెప్పారు. ఈ బ్లౌజు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే. ఇది వచ్చేసి వర్క్ కూడా చేపించి స్టిచ్చింగ్ చేశానండి. చాలా నీట్గా వచ్చింది కదా వర్క్, బాగుంది ఫిట్టింగ్ కూడా. ఈ మేడం వచ్చి మన దగ్గర స్టిచ్చింగ్ చేపిస్తారు, టెన్ ఇయర్స్ నుంచి అయితే స్టిచ్చింగ్ చేపిస్తారండి, బ్లౌజెస్ బాగా కుట్టిస్తారు. అయితే అవన్నీ కూడా ఆ మేడంవే. ఒక్కొక్క దానికి ఒక మోడల్ అయితే పెట్టమని చెప్పారు. అయితే ఇదిగోండి, ఈరోజైతే ప్రజెంట్ నార్మల్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, అదైతే రౌండ్ నెక్కే పెట్టేశాను. ఇదిగోండి, ఫస్ట్ మీరు చూడండి, ఇక్కడ నడుము లూజుని తీసుకోవాలి. టేప్తో మనం నడుము లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ వచ్చిందండి ఇక్కడ ఈ బ్లౌజ్కి థర్టీ సిక్స్ అయితే దీనికి వచ్చేసి ఇలా నాలుగు భాగాలు తీసుకోవాలి. ఎందుకంటే మనం లైనింగ్ని ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వేసాము. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు రెండు లేయర్స్ వస్తుంది కదా, టూ లేయర్స్ వస్తుంది. అంటే బ్యాక్ పార్ట్కి ఇలా టూ లేయర్స్ మీద కట్ చేస్తున్నాం కాబట్టి దీనికి వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం, అది టూ లేయర్స్ వస్తుంది. అట్లా ఫోర్ లేయర్స్ వస్తుంది కాబట్టి మనం నాలుగు భాగాలుగా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. బిగినర్స్ అయితే కనుక మీకు యూజ్ అవుతుందని నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి, లేదంటే ఎల్ స్కేల్ తీసుకుంటే బాగుంటుంది మీకు.
చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఈ కోరాస్ వచ్చింది, ఇక్కడ అంచు కరెక్ట్గా ఉంది కాబట్టి ఎక్స్ట్రా తీసుకోలేదు. అడ్జస్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. హాఫ్ ఇంచు మార్క్ చేశాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, బ్లౌజ్కి హైట్ తీసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ని షోల్డర్ మీద నుండి కింద స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్గా అంచు దగ్గరికి పట్టుకొని బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా మళ్ళీ ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకోండి హైట్ని. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? హైట్ పెంచాలి అంటే కూడా నడుము దగ్గరే పెంచుకోవాలండి మనం. ఇప్పుడు బ్లౌజు లూజు తీసుకోవాలి. నేను ఫస్ట్ నార్మల్గా మీకు ఎంత సైజ్ అనేది చెప్పాను. ఇప్పుడు కరెక్ట్గా ఈ రెండు కలిపి గట్టిగా లాగి పట్టుకోవాలి. బ్లౌజ్ని కరెక్ట్గా లాగి పెట్టేసి చే ఎంత లూజ్ వచ్చింది అనేది చెక్ చేసుకొని ఇదిగోండి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది. ముప్పై ఆరుని నాలుగో భాగం చేస్తే తొమ్మిది వస్తుంది. ఈ తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది లూజు, బ్లౌజ్కి లూజు, నడుము లూజు. ఇక్కడ నుండి ఇక్కడికి మనం డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ షోల్డర్ దగ్గర మిడిల్లోకి ఇక్కడ డాట్స్ వేయాలి కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇది ఖర్చు కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఖర్చు కోసం ఎక్స్ట్రా మీకు ఎంత కావాలో అంతా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ డీప్ని బట్టి మనం షోల్డర్ని తీసుకోవాలి. ఇక్కడ సైజుని బట్టి కూడా తీసుకోవాలి. ఇది థర్టీ ప్లస్ సైజు, పెద్ద సైజు బ్లౌజు కాబట్టి పెద్ద సైజు అంటే ఆరు ఇంచులు, ఐదున్నర, పావు తక్కువ ఆరు ఇంచులు అలా వస్తుంది నెక్ డీప్ని బట్టి. ఇప్పుడు నెక్ డీప్ని ఇలా చెక్ చేసుకోండి, మార్క్ చేసుకోండి. చూడండి, ఆది బ్లౌజ్తోనే మీకు ఇక్కడ చూపించాను. నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచెస్ వచ్చింది. టెన్ ఇంచెస్ ఇక్కడికి అంటే నెక్ డీప్ నెక్, ఇది డీప్ నెక్కే కాబట్టి డీప్ నెక్కే కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఐదున్నర తీసుకోవచ్చు. ఐదున్నర తీసుకుంటే ఇక్కడ షోల్డర్ అనేది ఇవిడికి కొంచెం పెద్దగా వచ్చింది. ఆది బ్లౌజ్కి కూడా వేసుకునే పర్సన్ బట్టి మనం తీసుకోవాలి. నెక్ విడత ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఒక్కొక్కరికి నచ్చదు కాబట్టి ఇక్కడ పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. లేదు మీరు ఇంకా నెక్ డీప్ ఉంటే మనం ఐదున్నర తీసుకోవచ్చు, సరి సరిపోతుందండి. ఇక్కడ నేను పావు తక్కువ ఆరు ఇంచులు అంటే ఒక ఐదున్నర మీద ఒక గీత ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే, పెద్ద తేడా ఏమి లేదు. ఐదున్నర మీద ఒక గీత ఎక్కువ. ఇక్కడ కింద కూడా సేమ్ అదే మార్క్ చేసుకొని ఇక్కడ చంక డౌన్ కోసం ఆరున్నర ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు నేను మార్కింగ్ వేసింది చంక డౌన్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఇలా చంక డౌన్ కోసం ఆరున్నర తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి చంక దగ్గర పట్టేస్తుంది. ఆరు ఇంచులు తీసుకున్నా ఐదున్నర తీసుకున్నా చంక దగ్గర పట్టేస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఇలా ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఒకటిన్నర తీసుకున్నారనుకోండి, ఇదిగోండి ఇంత పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఇక్కడ చంక దగ్గర ముడతలు వస్తాయి బ్యాక్ పార్ట్. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒకటి పావు, ఇక్కడ మనకి ఒకటి పావు ఒకటిన్నర అని కాదండి, కరెక్ట్గా ఇక్కడ చూడండి నేను కరువు స్కేల్తో మార్క్ చేస్తున్నాను కదా, ఇలా కరువు అనేది రావాలి రౌండ్, ఈ విధంగా చంక రౌండ్ రావాలి, మార్క్ చేసుకోవాలి అనమాట. ఈ విధంగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది, ఆది బ్లౌజ్తో పెట్టేస్తున్నాను. లేదు అంటే కనుక మీరు ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్కి ఒకటి పావు ఇంచు తీసుకోండి, చిన్న సైజు బ్లౌజ్ అయితే వన్ ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ తొమ్మిది మీద మూడు అంటే తొమ్మిదిన్నర మీద ఒక గీత ఎక్కువ వచ్చిందండి కొద్దిగా, అంటే పావుతొక్క పది ఇంచులు వచ్చింది చెస్ట్ లూజు ఆది బ్లౌజ్ని బట్టి. ఇక్కడ దాన్ని బట్టి వేసేసాను నేను. ఇప్పుడు ఇక్కడ చంక లూజు చంక loose arm loose and chest loose కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి ఆర్మ్ లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ వేసుకోవాలి. చూడండి హ్యాండ్కి బ్యాక్ పార్ట్ వైపు వేసేసి ఇలా కుట్టు మీద స్టిచ్చింగ్ మీద పెట్టేసి ఇలా చెక్ చేసుకోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులకి కొద్దిగా ఎక్కువ, ఒక్క గీతకి ఎక్కువ వచ్చింది. చూడండి ఇలా ఒక్క పావించు కిందకి వేసుకోవాలి మనం. స్టిచ్చింగ్ లైన్ ఉంటుంది కదా, అక్కడికి పెట్టి చూసాం కాబట్టి, చెక్ చేసాం కాబట్టి అక్కడికే ఇదిగోండి కరెక్ట్గా తొమ్మిది ఇంచులు అయితే ఇక్కడ సరిపోయింది. ఇది చెస్ట్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా అయితే ఇక్కడ మ్యాచ్ అయింది చూడండి. ఈ విధంగా మనం, లేదు మీకు సరిపోకపోతే కనుక ఈ చంక డౌన్ అనేది కొంచెం పైకి కానీ కిందకి కానీ మార్క్ చేసుకొని చెస్ట్ లూజ్ని మ్యాచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇప్పుడైతే ఇది ఎక్స్ట్రా ఈ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి, ఖర్చు లైను అండ్ మనం మార్కింగ్ సైడ్ స్టిచ్చింగ్ లైను. ఇప్పుడు నెక్ డీపు ఎలా మార్క్ చేసుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ నెక్ విడత వచ్చి రెండున్నరే తీసుకోండి సరిపోతుంది. ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి. ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇలా కరువు మార్కింగ్ వేసుకోవాలి. రౌండ్ నెక్ రౌండ్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి సరిపోతుంది. ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ మన షోల్డర్ మీద స్ట్రైట్గా వచ్చేలాగా డాట్స్ వేసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లోకి రావాలి. టేప్ని ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మార్క్ చేసుకొని ఇది సైజు హైటు ఎక్కువే ఉంది కాబట్టి ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకోండి.
ఈ విధంగా టేపుని పెట్టేసి నాలుగు ఇంచులు అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడైతే మనం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇక్కడ చూడండి, మీకు ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ ఇది ఆరు ఇంచులు ఆరున్నర ఇంచులు ఎందుకు తీసుకున్నారు అని అడగొచ్చు. ఇక్కడ థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్. ఇక్కడ కనుక మనం ఆరున్నర ఇంచు ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకొని కరువు మార్కింగ్ వేస్తే లూజ్ వస్తుంది. ఇక్కడ నెక్కును బట్టి కూడా మనం ఈ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి డీప్ నెక్ ఉంది కాబట్టి పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకున్నాము, లేదంటే ఆరు ఇంచులు తీసుకోవాలి, ఇంకా ఆరు పావు ఇంచులు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ పట్టేస్తుంది. నెక్కు డీప్ లేకపోతే కనుక మనం ఆరున్నర ఇంచులు తీసుకోవాలండి. ఏడు ఇంచులు కనుక నెక్కు డీప్ వస్తే ఇక్కడ ఆరున్నర ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పట్టేస్తుంది కాబట్టి. నెక్కు డీప్ లేకపోతే కనుక మనం షోల్డర్ని పెంచుకోవాలి. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే తెలియని వారికి అర్థం కాకపోతే చెప్తున్నాను. నెక్కు డీప్ లేకపోతే సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి ఎయిట్ ఇంచెస్ దగ్గర నుంచి కూడా ఉంది అంటే కనుక నెక్కు షోల్డర్ని కొద్దిగా పెంచుకోవాలి, లేకపోతే చంక దగ్గర మనకి పట్టేస్తుంది బ్లౌజు. కాబట్టి నెక్ డీప్ ఉంటే కనుక మనం షోల్డర్ తగ్గించుకోవచ్చండి. నెక్ కనుక తక్కువ ఉంటే నెక్ డీప్ ఏడు ఆరు అలా ఉంటే షోల్డర్ పెంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈ విధంగా అయితే మనం కట్ చేయాలి. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి. ఇలా అయితే లైనింగ్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని ఫోల్డింగ్ ఇలా వేసుకోవాలండి. ముందు ఒక ఒక ఫోల్డింగ్ ఉంటుంది, దాని మీద మళ్ళీ వేసుకోవాలి. అంటే ఫోర్ లేయర్స్ రావాలి. ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ కోసం అంటే పైపింగ్ వేస్తాను కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి హైటు సెవెన్ ఇంచెస్ బ్లౌజ్కి హ్యాండ్స్కి పొడవు వచ్చేసి ఏడు ఇంచులు అయితే తీసుకోవాలి. ఏడు ఇంచులు మార్క్ చేసిన తర్వాత ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం ఇక్కడ మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇక్కడ సైజుని బట్టి తీసుకోండి. చిన్న సైజ్ అయితే త్రీ ఇంచెస్, పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వేసాను కదా. ఇక్కడ ఆర్మ్ లూజు సరిపోదు, ఖర్చు సైడ్ జాయింట్ పడుతుంది కాబట్టి నేనైతే ఇలా వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వేసాను. ఇలానే వేసుకోండి. వన్ సైడ్ మనం సైడ్ జాయింట్స్ వేసి తర్వాత స్టిచ్ చేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి ఫోల్డింగ్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నుంచి టూ ఇంచెస్ తీసుకోండి. ఇలా టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. వన్ టూ అలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఇక్కడ ఈ one inch first one inch దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గరికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి నేను చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా కరెక్ట్గా ఈ మిడిల్లోనికి టేప్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. లేదంటే మిడిల్లో కూడా ఒక లైన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? మరొకసారి ఇంకా క్లియర్గా అయితే మీకు హ్యాండ్స్ కటింగ్ పెడతాను. ఓకేనా? ఇలా చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇలా కిందకి డౌన్ చేసుకుంటూ ఇలా ఖర్చులోనికి కలిపేసుకోవాలి. మార్కింగ్ వేసిన మార్కింగ్లోనికి ఈ విధంగా కలిపేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇప్పుడు పైనుండి ఇక్కడికి పైకి ఒక ముప్పావు ఇంచు, అంటే ఒక హాఫ్ ఇంచుకు ఒక గీత ఎక్కువగా పైకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ రెండు దగ్గరగా మార్క్ చేసాం కదా రెండించులకి, అక్కడి నుంచి ఇలా కలిపేసుకోవాలి మళ్ళీ పైన. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి, ఈ లైన్లోకి కలిపేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఇక్కడ హ్యాండ్స్ కరువు మార్కింగు ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. కరువు మార్కింగు ఎలా మార్క్ చేసుకోవాలనేది వస్తుంది హ్యాండ్స్. ఓకేనా? బిగినర్స్ అయితే కనుక మీరు ఈ విధంగా ట్రై చేయండి. కట్ చేయడం వచ్చిన వారికి అయితే ఎంత వివరంగా క్లియర్గా అయితే చెప్పవసరం లేదు, చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు లేదు ఇది కూడా రావట్లేదు అంటే కనుక మీరు కరువు స్కేల్ తీసుకోండి. ఇదిగోండి, ఇలా లైన్ కలిపేసుకోండి. మార్కింగ్ వేసిన మార్కింగ్ల మీదకి ఇక్కడికి ఇలా స్కేల్ పెట్టేసి ఇదిగోండి ఈ కరువు స్కేలు ఇక్కడ ఇటువైపుని ఇలా తిప్పేసేయండి. ఈ విధంగా ఇలా తిప్పేసి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? సేమ్ పైన కూడా ఇదే విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసి పైన కూడా పై లైన్ మీద మనం ముందు మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీద చూడండి ఇలా కరువు అనేది ఈ స్కేల్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్క్ చేసుకుంటే చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తిరగేసుకోండి స్కేల్ని ఈ విధంగా తిరగేసి ఇక్కడ చూడండి ఈ కరువు అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా అయితే కరువు మార్కింగ్ వేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకుని ఇలా దీన్ని మళ్ళీ మనం సపరేట్గా వేసుకొని ఈ సెకండ్ లైన్ మార్క్ చేసాం కదా, ఆ సెకండ్ లైన్ని కటింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లోత్ కోసం ముందుగానే మార్కింగ్ వేసి ఎలా మార్క్ చేసుకోవాలి అనేది మీకు చూపించాను. లేదు మనం విడిగా కూడా మార్క్ చేసుకోవచ్చు. అవి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, మీకు అర్థం కాకపోతే ఇది కనుక అవి కూడా చూడండి, మీకు అర్థమవుతుంది హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి.
ఇదిగోండి, ఇక్కడ ఇలా క్రాస్గా అయితే బ్యాక్ పార్ట్ వేసేసి చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి.
ఇలా ఏది ఎంతైతే ఉందో అంతా ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కింద నుండి టూ ఇంచెస్కి అయితే ఫోల్డింగ్ వేసుకోవచ్చు క్లాత్ సరిపోకపోతే. ఇక్కడ క్లాత్ సరిపోయింది కాబట్టి నేను మార్క్ చేసేసాను. టూ ఇంచెస్కి మళ్ళీ మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలా రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇక్కడ మీకు ఆది బ్లౌజు లేనప్పుడు మెజర్మెంట్స్ తీసుకుంటే కనుక ఎలా మార్క్ చేసుకోవాలి అనేది మీకు ఈ ఫ్రంట్ పార్ట్ వరకు ఇక్కడ చెప్తాను చూడండి. మెజర్మెంట్స్ తీసుకుంటే కనుక ఓకేనా. ఫస్ట్ ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఏడు ఇంచులు నెక్ డీప్ రావాలి అంటే ఆరున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఆరున్నర తీసుకుంటే మనం ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లోనికి పోతుంది కాబట్టి ఏడు ఇంచులు వస్తుంది. ఇక్కడ ఇలా సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇలా బాక్స్లా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్కు విడుతు రౌండ్ బాగా రావాలి అంటే కనుక ఇక్కడ ఇలా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లోపల వైపుకి మార్క్ చేసుకొని రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా లోతు మార్క్ చేసుకోవాలి. అది ఎలా అనేది చూడండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసుకొని ఇప్పుడు ముందున్న కరువు మార్కింగ్ కంటే కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమవుతుంది కదా మీకు. ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే చంక లోతు మా చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది, వస్తుంది. ఓకేనా. ఇప్పుడైతే ఉక్సులు పట్టి వైపు ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూడండి. ఇక్కడ చిన్న సైజ్ అయితే ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. ఇది పెద్ద సైజు కాబట్టి మనం ఇక్కడైతే నేను ఫైవ్ ఇంచెస్ మార్క్ చేశాను. తర్వాత మళ్ళీ ఇక్కడ డాట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ డాట్ వేసుకోవాలి కాబట్టి వన్ ఇంచు మళ్ళీ అంటే ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, వన్ ఇంచ్ కాదు ముప్పావు ఇంచు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి అండి, లేకపోతే కనుక మీకు చిన్న సైజ్ అయితే డాట్తో కలుపుకొని ఐదు ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు బ్లౌజు లేకపోతే కనుక ఫ్రంట్ పార్ట్ డాటు పొడవు కోసం అయితే ఇదిగోండి, పొడవు కాదు ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే లెంత్ ఇక్కడికి వన్ ఇంచు తీసుకోండి. వన్ ఇంచు తీసుకొని ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. పెద్ద సైజు కాబట్టి ఇక్కడ వన్ ఇంచు సరిపోతుందండి. ఇది ఇక్కడ నుంచి ఈ లైన్ సైడ్ లైన్ దగ్గర నుండి రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. మళ్ళీ అక్కడ రెండున్నర ఇంచులు డాట్ కోసం తీసుకోవాలి. ఈ సైడ్ వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి, పైకి వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి డాట్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. అర్థమైంది కదండి. ఈ విధంగా ఇది ఈ చుట్టూ కూడా మనం మార్క్ చేసిన మార్కింగ్స్ అన్నీ ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ సైడ్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ సైడ్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవు కోసం త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి పైకి ఇలా త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. మీరు స్టిచ్చింగ్ రాకపోతే కనుక ఈ లైన్స్ మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టి కిందకి ఇలా టేప్ను ఫోల్డ్ చేసుకుని మిడిల్లోనికి ఇలా ఉక్సులు పట్టి వైపు డాట్ వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు అయితే వేసుకోవాలి. ఇక్కడ మూడు డాట్లు వస్తాయండి. ఫ్రంట్ పార్టు ఇలా చంకలో ఒక డాటు, ఉక్సులు పట్టి వైపు ఒక డాటు, కిందనే మెయిన్ డాట్ ఒకటి. ఇలా ఈ మూడు డాట్లు వేసుకుంటేనే మనకి షేపు కప్ షేప్ అనేది వస్తుంది ఫ్రంట్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా అయితే డాట్స్ వేసుకోవాలి. చంకలో డాట్ కోసం నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలండి. ఇది సైజు పెద్దది కాబట్టి, లేదంటే మూడున్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది అర్థమైంది కదా. ఆది బ్లౌజ్ లేకపోతే కనుక షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడైతే ఇది షేప్ బెల్ట్ వచ్చేసి మనం one side two inches fold చేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఆ టూ ఇంచెస్కి మళ్ళీ ఖర్చులు కలుపుకొని ఇంకో one and half inches extra తీసుకోవాలి. ఇటువైపు మూడున్నర ఇంచులు తీసుకోండి ఉక్సులు పట్టి వైపు, సైడ్ జాయింట్ వైపు మూడు ఇంచులు తీసుకోండి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు మనకి ఇది ఫుల్ లెంత్ వచ్చి థర్టీ సిక్స్ సైజు కాబట్టి నా తొమ్మిది ఇంచులు వస్తుంది కదా, తొమ్మిదికి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. మళ్ళీ తగ్గిందనుకోండి మొక్క జాయింట్ పడుతుంది, లేదు ఎక్కువైతే కట్ చేసుకోవచ్చు. One and half inch extra తీసుకొని ఇలా టేప్ని పెట్టేసి షేప్ బెల్ట్ ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. షేప్ బెల్ట్ పెద్ద కష్టం ఏం కాదండి. మనం ఇలా one side three and half inches, one side three inches, లేదు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్న స్టిచ్ చేసేటప్పుడు మీరు బిగినర్స్ అయితే కనుక ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోండి. నిదానంగా లోడు లోడింగ్ పద్ధతులు ఎలా స్టిచ్ చేయాలనేది నేర్చుకోవచ్చు. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడైతే ఇది ఇదిగోండి ఉక్సులు పట్టి వైపు స్టిచ్ చేయడానికి ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వైపు ఇలా ఖర్చు పెట్టేసుకోండి కత్తిరితో ఘాట్లు. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Like చేయండి.